గత కొద్ది రోజులుగా రామగుండం నియోజకవర్గంలోని గోదావరిఖనిలో జరుగుతున్న పరిణామాలకు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడికి మాత్రం పిలుపునివ్వడంతో ఈరోజు ముందస్తుగా మాజీ ఎమ్మెల్యే చందర్ను మాత్రం అరెస్ట్ చేసి జైపూర్ పోలీస్ స్టేషన్కి తరలించారు. అసలు ఈ అరెస్టు చేయడానికి కారణాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఉన్నారు. అన్న చెప్పండి, ఏంటి అసలు ఈ అరెస్టు?
గత రెండు సంవత్సరాలుగా రామగుండం నియోజకవర్గంలో కూల్చివేతలు, బెదిరింపులు, కేసులు, అరెస్టులు, మేము తెచ్చినటువంటి నిధులతోని అభివృద్ధి చేస్తున్నామని చెప్పుకోవడం ఈ పరిపాలన నడుస్తూ ఉన్నది. ఈ మధ్య కాలంలో నలభై ఆరు దారిమైసమ్మ గుళ్ళను అసలు రాత్రికి రాత్రే కూల్చేసినటువంటి సంఘటన అసలు భారతదేశ చరిత్రలో ఏ ఊర్లో జరగలే, అటువంటిది రామగుండంలో జరిగింది. అప్పుడు మేము ప్రశ్నించినాం, ఈ ఈ గుళ్ళను కూల్చినటువంటి వాళ్ళు ఎవరు, ఈ గుళ్ళను వెంటనే కట్టించాలని డిమాండ్ చేసినాం. వెంటనే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి అనుచరులు, వాళ్ళ సతీమణి ఇక్కడ ఉన్నటువంటి గుళ్ళనన్నింటినీ కూడా కొబ్బరికాయలు కొట్టుకుంటా, కొంతమందికి డబ్బులు ఇచ్చుకుంటా ఇట్లా కార్యక్రమాన్ని చేస్తున్న క్రమంలో మళ్ళీ మేము ఒక ప్రెస్ మీట్ ద్వారా ప్రశ్నించినాం, మరి ఈ గుళ్ళను కూల్చే కూల్చేవేయన్నది మీరేనా, కట్టించేది మీరేనా? కూల్చివేసినందుకు కట్టిస్తే సరిపోదు కదా, మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలంటే ఎవరైతే కూల్చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ అధికారులే కానీ వాళ్ళ నాయకులే కానీ వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. లేకపోతే మళ్ళీ ఇటువంటిదే పునరావృతం అయితే గోదావరిఖనంతా కూడా అల్ల కల్లోలం అవుతుంది, ఇబ్బందులు జరుగుతాయి. గోదావరిఖని ప్రశాంతంగా ఉండాలంటే మీరు ఆ యొక్క ఎవరైతే కూల్చివేసినటువంటి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము అడగడం జరిగింది. అట్లాగే గత చాలా రోజులుగా రామగుండం నియోజకవర్గంలో చిరు వ్యాపారస్తులను రోడ్డు వెడల్పు పేరిట అందరినీ కూడా తీసేస్తూ ఉన్నారు. ఈ తీసేస్తున్న క్రమంలో వారికి నష్టపరిహారం ఇవ్వండి అని మేము అడిగినాం. ఇప్పటి వరకు ఒక రూపాయి పైసా అనా పైసా కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. రెండు సంవత్సరాలుగా దుకాణాలు నడవడం లేదు. ఈ దుకాణాలు నడస్తలేవు కదా, మరి వారి సంగతి ఏంది అని అంటే వాళ్ళను బెదిరింపులకు గురి చేసుడు. లక్ష్మీనగర్లో అరే ఇంత రోడ్డు వెడల్పు ఎందుకు, ఇక్కడ మీరు ఇంతకుముందు మూడు ఫీట్లు తీయమన్నారు, మళ్ళీ ఐదు ఫీట్లు అని అంటున్నారు, ఇదేంది ఇది దుర్మార్గం అంటే ఏ వాళ్ళ ఇంటికి బుల్డోజర్ పంపించారు అని చెప్పేసి. ఇది బుల్డోజర్ పాలన హైదరాబాద్లో రేవంత్ రెడ్డి నడిపిస్తే ఇక్కడ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు బుల్డోజర్ పాలన నడిపిస్తూ ఉన్నాడు. ఈ క్రమంలోనే బస్టాండ్ దగ్గర అది రోడ్డు వెడల్పు కావాలని వెనుకకు వాళ్లకు కట్టుకోమని అన్నారు, వాళ్ళు కట్టుకున్నారు. ఇక్కడ క్వార్టర్స్ పక్కన చాలా ఏళ్ళ నుంచి వెళ్ళి చిరు వ్యాపారస్తులు నడిపించుకునేటువంటి వాళ్ళు, వాళ్ళు రెంట్ తీసుకొని ఉన్నారా, సొంతంగా ఉన్నారా, అదంతా వీళ్ళు ఇది యొక్క గోదావరిఖని మీద ఆధారపడి బతికినటువంటి వాళ్ళు. ఇలా వాళ్ళను వెనకకు తిరిగి షెడ్లు కట్టుతూ ఉన్నామని చెప్పేసి అభివృద్ధి చేస్తున్నామని మక్కాన్ సింగ్ గారు సింగరేణి యాజమాన్యం ప్రకటించింది. మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. సింగరేణి యాజమాన్యం అంటే కార్మికుల శ్రమతోని ఇలా లాభాల బాటలో నడుస్తున్నటువంటి సింగరేణి. ఈ సింగరేణిలో దీని మీద అనేక మంది ఆధారపడి బతికేటువంటి వాళ్ళు. సింగరేణి అంటే మేము మా కేసీఆర్ గారు ఇది ఒక ఆదాయ వనరులుగా చూడలే, ఇది ఒక ఉద్యోగ వనరులుగా, ఉపాధి వనరులుగా చూసినాం. ఆ ఉపాధి వనరులుగా చూస్తున్నటువంటి క్రమంలో అనేక మంది చిరు వ్యాపారస్తులకు ఇలా మీరు ఎన్ని వేలు ఎన్ని లక్షలు కడుతూ కడుతున్నారో మాకు తెలియదు. వాళ్లకు ఏదైతే చిరు వ్యాపారస్తులు నష్టపోయి రెండేళ్ల నుంచి వెళ్ళి షాపులు నడవక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకు ఆ యొక్క షాపులను పర్మనెంట్గా వాళ్ళకు అప్పగించాలి అని చెప్పేసి ఉచితంగా అప్పగించాలని డిమాండ్ చేస్తూ ఇలా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం కార్యక్రమానికి పెట్టుకో.
కానీ ఎమ్మెల్యే మాత్రము చిరు వ్యాపారుల అభివృద్ధికి కోసం మాత్రమే మేము ఈ రోడ్డు వెడల్పు వేస్తున్నాం, ప్రజల సౌకర్యార్థం కోసం మాత్రమే ఈ రోడ్డు వెడల్పు వేస్తున్నాం, కావాల్సుకునే ప్రతిపక్ష పార్టీల నాయకులు మాపై ఆరోపణలు చేస్తున్నారు. దీనికి మీరేం చెప్తారు?
వ్యాపారస్తులకు నష్టం కలగకుండా చూస్తాము అని అన్నప్పుడు వాళ్ళకు ఉచితంగానే ఇవ్వాలి కదా. ఇన్ని రోజులు అసలు వాళ్ళు మొన్న ఒక వేణుగో గోపాల్ అని శ్రీనివాస్ అని ఉంటారు, వాళ్ళ ఇల్లును కూర్చేస్తున్నారు. వాళ్ళు అరవై ఏళ్ళ నుంచి అక్కడ ఇల్లు కట్టుకున్నారు. మీరు వెనకకు జరుపు కట్టుకోండి, ఈ రోడ్డు అంతా కూడా ఒకటే విధానంగా ఉండాలి, అందంగా ఉండాలి గోదావరిఖని ఉండాలంటే కట్టుకోరంటే మరి కట్టుకోవడానికి మా దగ్గర డబ్బులు లేవు. మేము అప్పుడు ఏదో అటు ఇటు చేసుకున్నాం. ఇప్పుడు రెండు లక్షల రూపాయలు, లక్ష యాభై రెండు లక్షల రూపాయలు కావాలి, మా దగ్గర పైసలు లేవు, మేము ఎట్లా కట్టుకుంటాం అని ఎమ్మెల్యేని ప్రశ్నించి అందరికి కూడా పంపినటువంటి పరిస్థితిని కూడా కళ్ళారు. ఇలా ప్రతి ఒక్క చిరు వ్యాపారస్తి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి, వాళ్ళ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. నీతో అంటలేరు కావచ్చు, ఎందుకంటే అధికారంలో ఉన్నది. రేపేమన్నా గట్టిగా ప్రశ్నిస్తే రూమ్ ఇస్తాడో ఇయ్యడో, కిరాయికైనా ఇస్తాడో ఇయ్యడో అనేటువంటి భయం తగులుతుంది. అంటే ఈ రూమ్లను ఎవరి కిరాయికి ఎవరు దీన్ని మెయింటైన్ చేస్తారు? ఇంతకుముందే సింగరేణి సూపర్ బజార్లు ఇంకోటి ఇంకోటి కట్టి వాటి మెయింటెనెన్స్ లేక అప్పగించినటువంటి పరిస్థితిని చూసినాం. మళ్ళా ఎవరికో ఒకరికి దారదత్తం చేసుడెందుకు, మళ్ళీ మీరు దాన్ని అప్పగించడం, ఇప్పుడే అప్పగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే గుళ్ళ కూల్చివేత విషయంలో మాత్రం అంటే వాస్తవానికి నిజంగా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కూల్చారంటారా, కావాల్సుకొని వేరే శక్తులు గిట్లా కూల్చారని మీరు భావిస్తున్నారు?
హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర వీడియో కూడా ఉన్నది. మొన్న మేము ప్రెస్ మీట్లో కూడా చూపించినాం. కూల్చిత్వానికి వచ్చినప్పుడు ప్రోక్లైన్ మిషన్, ట్రాక్టరు రాత్రి రెండున్నరకు వీడియో ఉన్నది మా దగ్గర. అసలు ఆ ప్రోక్లైన్ మిషన్ ఎవరిది నిర్ధారణ చేయాలి కదా పోలీసు కూడా. ఇప్పటివరకు పోలీసు కూడా నిర్ధారణ చేయాలి. ఆ ట్రాక్టర్ ఎవరిది, అసలు ఎందుకు కూల్చిర్రు, ఎవరు కూల్చమన్నారు చెప్పాలి కదా. కూల్చమన్నది ఎవరు, కూల్చింది ఎవరు, దీని మీద అయితే స్పష్టమైనటువంటి ఒక ప్రకటన అయితే రావాలి కదా, స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాలి కదా. ఇది అడిగితే దాని మీద వంకర వంకర మాట్లాడు, వేరే అనవసరమైనటువంటి విషయాలు మాట్లాడు, ఇలా చేస్తున్నారు. ఇది సరి అయింది కాదు అనేది మేము ఈ సందర్భంగా మేము ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కానీ ఎమ్మెల్యే గారికి కానీ చెప్తా ఉన్నాం. మీరు వెంటనే మేము అడిగేటువంటి రెండింటి మీద స్పష్టమైనటువంటి ప్రకటన చేసి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు కూల్చివేతలపై మీ స్టాండ్ ఏంటి, మీరు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
ఇది ఇవాళ ఆరంభం మాత్రమే. ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉన్నారో వాళ్లకు ఉచితంగా పర్మనెంట్గా ఆ సెటర్ ఇచ్చేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం మేము. దానికి ఎక్కడికైనా పోతాం, ఎంతటి వరకైనా తెగిస్తాం. రెండోది, ఈ గుళ్ళు కట్టేటువంటి గుళ్ళు కడుతున్నారు, అసలు గుళ్ళను కూల్చినటువంటి వాళ్లకు మొట్టమొదటి శిక్ష వేయాలి. వాళ్ళు ఎవరన్నా కానీ, అధికారైనా కానీ నాయకులే కానీ, అది అయిన రోజే మేము మా ఉద్యమ కార్యాచరణ అవుతుంది. లేకపోతే ఇది ప్రజలందరినీ భాగస్వాములను చేస్తాం, ప్రతి జాగలో ప్రశ్నిస్తాం ఈ నాయకత్వాన్ని. ఇది ఎంత దూరమైనా పోతాం.
కానీ ఈ గుళ్ళ కూల్చివేత, ఈ కూల్చివేతల విషయంలో ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా ప్రశ్నిస్తున్నాయి. కానీ ఒక బీఆర్ఎస్ని టార్గెట్ చేయడంలో ఆంతర్యం ఏముందా?
మేము గట్టిగా అడుగుతున్నాం కదా, గట్టిగా మా నాయకత్వం మా క్యాడర్ అంతా పెద్ద ఎత్తున అడుగుతున్నారు కాబట్టి ఇది చేస్తున్నారు. రేపు రేపటి కాలంలో అన్ని పార్టీలను కలుపుకుంటాం, అందరం కలిసే కొట్లాడుతాం. అందరి వాదన అందరి మాట ఒకటే. గుళ్ళు ఎవరైతే కూల్చినటువంటి వాళ్ళకు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద. రెండోది, ఉచితంగా ఈ యొక్క కట్టితే కట్టేటువంటి సింగరేణి వ్యాపార సముదాయంలో కట్టేటువంటి రూమ్లను రెండు వందల నలభై ఎనిమిది రూములను ఉచితంగా ఎవరైతే నష్టపోయినటువంటి చిరు వ్యాపారస్తులకు ఇవ్వాలి.
కానీ గుళ్ళ కూల్చివేతలు మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము ఇరవై కోట్ల రూపాయలతో మాత్రం మేము పెద్ద ఎత్తున నిర్మాణానికి మేము చేస్తున్నామని చెప్పి ఎమ్మెల్యే చెప్తుండే, దాన్ని మీరే లేదు.
అయినా ఎమ్మెల్యే చెప్పడము అదంతా ఒక ఏదో దాన్ని తప్పించుకునే ధోరణిలో మాట్లాడుతున్న అది విధానం కాదు. ఎందుకంటే అసలు ఎవరు దాన్ని కూల్చిండ్రని అడిగితే మేము వేరే కొడుతున్నాం, ఇక్కడ చేస్తున్నాం, చేస్తుంటే చేస్తుండవచ్చు, నువ్వు చేస్తుంటే చేస్తుండవచ్చు, కానీ అసలు దీని మీద స్పష్టమైనటువంటి నీది ప్రకటన లేదు కదా. అసలు ఎవరు కూల్చినటువంటి వాళ్ళకు శిక్ష వేయాలి కదా, అది మేము అడిగేది.
మీరు ఈ కూల్చివేతలపై మీ నియోజకవర్గంలోని నియోజకవర్గ ప్రజలకు కానీ గోదావరిఖని ప్రజలకు కానీ ఏం చెప్తారు?
ప్రజల్లారా, ఇంత దుర్మార్గమైనటువంటి పాలన ఇప్పటి వరకు ఎన్నడూ కూడా లేదు. ఈ యొక్క డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోగా ఇలా వృద్ధులకు నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. స్కూటీలు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. తులం బంగారం ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. వీటన్నింటిని కూడా డైవర్షన్ చేసే కోసమే ఇటువంటి కథలన్నీ పడుతున్నారు. తప్పకుండా ప్రజాక్షేత్రంలో ప్రజల్లారా మీరు తప్పకుండా ప్రశ్నించాలి, అడుగడుగున వీళ్ళను నిలదీయాలి. లేకపోతే వీళ్ళు ఎప్పుడు కూడా ఈ విధంగానే చేస్తారు. మనకు నష్టం చేయడానికి అసలు వీళ్ళకి గెలిపించింది మనకు నష్టం చేయడానికా? ఎవరికి వ్యా చిరు వ్యాపారస్తునికి నష్టం జరిగితే నష్టం మనకు కాదా? ఒక ఇల్లు ఇల్లు కట్టుకొని ఉన్నటువంటి వాళ్ళకి నష్టం జరిగితే మనకు నష్టం కాదా? తప్పకుండా అందరు కూడా దీన్ని మన సమస్యగా భావించి ఈ యొక్క ఉద్యమంలో భాగస్వాములు కండి. తప్పకుండా రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో వీళ్ళకు బుద్ధి చెప్పేటువంటి విధంగా మీరు చైతన్యులు కావాలని మేము పిలుపునిస్తా ఉన్నాం.
ఓకే, thank you అన్న. మొత్తానికి రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్న కూల్చివేతలను ఆపాలి, వారికి న్యాయం చేయాలి. కేవలం ఆరు సంక్షేమ పథకాల మభ్యపెట్టడానికి మాత్రమే ఈ కూల్చివేతలు, ఈ గుళ్ళ కూల్చివేతలు అని చెప్పి మనతో పాటు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు. కెమెరామెన్ మహేష్తో శ్రీనివాస్, ANEWS, జైపూర్ నుండి.